హాయ్ ఫ్రెండ్స్, గోంగూర వట్టి తునకల కర్రీ ఇవాల్టి రెసిపీ. ముందుగా ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకోవాలి. 1 అవర్ పైన నానబెట్టుకున్న వట్టి తునకలు ఈ వాటర్ డ్రైన్ చేసి ఈ వట్టి తునకలు కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి కుక్కర్ విజిల్స్కి పెట్టాలి. ఒక 5 విజిల్స్ వచ్చాక కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి సరిపడా. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసుకోవాలి, ఫ్రెష్గా కడిగి పెట్టుకుంది. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, తెల్ల గోంగూర. బాగా వేయించుకోవాలి. వట్టి తునకల్లో వేసాం కాబట్టి రుచికి సరిపడ ఉప్పు చూసుకొని వేసుకోవాలి. పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. బాగా అన్నీ ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ ఎగిరేంత వరకు బాగా ఫ్రై చేసి తగినంత కారం వేసుకొని బాగా ఓసారి కలుపుకోవాలి. ఈ వాటర్ ఎగిరిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకొని గోంగూర సాఫ్ట్గా మగ్గిన తర్వాత టమోటో ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమోటో ముక్కలు బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమోటో ముక్కలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర తరుగు వేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న వట్టి తునకల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకొని ఓసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక 1 విజిల్ ఉడికించుకోవాలి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన గోంగూర వట్టి తునకల కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. గోంగూర వట్టి తునకల కర్రీ కాంబినేషన్ సంగటి పెట్టుకొని గోంగూర వేసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. Like and subscribe.